Pawan
పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి చేసిన జై భీమ్ కార్యక్రమ మండల ఇన్ఛార్జ్ చిలుక రమేష్ అన్న గారికి, ఏఎంసీ వైస్ చైర్మన్ నీరల నరసింహగౌడ్ గారికి, లింగాల భూపతన్న గారికి, యువజన కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్యూఐ మహిళా కాంగ్రెస్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మోడీ రాజ్యాంగాన్ని అణిచివేయాలనే ఉద్దేశం కొద్దీ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టి గ్రామ గ్రామాలకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెళ్ళి మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి గ్రామ గ్రామాల ప్రజలకు తెలియమని చెప్పి ఏఐసిసి నుండి టీపీసీ నుండి ఈ ఆదేశాల మేరకు ఈరోజు తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజలందరూ కూడా వివరిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ఏదైతే బీజేపీ పార్టీ ఉందో మతాల మధ్యలో చిచ్చు పెట్టి ఇవాళ రాజకీయం చేస్తా ఉంది. ఈ రాజ్యాంగం అనేది లేకపోతే మనందరికి కూడా ప్రశ్నించే హక్కు కూడా ఉండదు. మనం ఎవరితో మాట్లాడలేం, మన హక్కులు మనం తెలపలేం. రాజ్యాంగాన్ని కాపాడు కాపాడుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ప్రజలందరి పైన ఉంది. దీనికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకుపోయి విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పద్మానగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కిరణ్ గారు, మరి ఈనాటి కార్యక్రమానికి మండల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మహిళా సోదరిమణులు, యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ కోఆర్డినేటరు, జిల్లా ఎన్ఎస్యు అధ్యక్షులు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మధుకర్ గారు, మరి మహిళా సోదరులందరికీ ఈ వేదిక ద్వారా నమస్కరిస్తూ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై భీమ్ జై సంవిధాన్, మరి రాజ్యాంగంపై ప్రజలకు అవగాహన ఏర్పడాలి, ఈ రాజ్యాంగం గురించి ప్రజలకు అవగాహన చేయాలని చెప్పి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు రేవంత్ రెడ్డి సారథ్యంలోని నూతన ప్రజాస్వామికమైన ఒక పోరాటం గ్రామ గ్రామాన గడప గడపకు మీ అందరూ చేయాలని చెప్పి అధిష్టానం నిర్ణయించింది. దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈ ప్రోగ్రాం చాలా సీరియస్ ఉన్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న మీ అందరి ఆశీర్వాదంతో మీరందరూ కూడా గడప గడపకు ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి మీరు కంకణ బద్దులు కావాలి. మీ లోపల ఏమి ఎలాంటి ఇతర పేదవాళ్ళు గొప్పగా ఉండాలి. సమ సమాజ స్థాపన కోసం బడుగులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాకులు వాళ్ళ జీవితాలు గొప్పగా ఉంటున్నాయి అని చెప్పి ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరొక చీకటి ఒప్పందం ద్వారా, కేసీఆర్ నరేంద్ర మోడీ చీకటి ఒప్పందం ద్వారా ఇవాళ ఈ రాజ్యాంగం ఉంటే మనం బాగుపడదామని మన మాట ఎవరు వింటలేరు. ఈ రాజ్యాంగాన్ని మార్చుదాం, ఈ రాజ్యాంగాన్ని మార్చి మనము డబ్బున్నోళ్ళకు అనుకూలంగా రాజ్యాంగాన్ని మార్చుకుందాం అని చెప్పి దయచేసి ఈ కుట్ర జరుగుతూ ఉన్నది. ఈ రాజ్యాంగంలో బలమైనటువంటి ఆయుధాలు, బలమైన శక్తి ఉన్నది. ఇలా గొప్ప మేధావులు అవుతుండ్రు. కానీ ఇలా భారతీయ జనతా పార్టీ ఒక రకమైన మోసం చేసే విధంగా ఈనాడు ఈ రాజ్యాంగాన్ని మార్చే కృప చేస్తా ఉన్నాయి. కానీ గ్రామ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఒక మరి సుచిత్రైన సైనికుల్లా ఈ రాజ్యాంగాన్ని మేము కాపాడుకుంటాం, ఈ దేశాన్ని మేము కాపాడుకుంటాం అని చెప్పి ఇలా నడుం బిగించిండ్రు. మీ అందరికీ ఈ పద్మనగర్ వేదిక ద్వారా మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలుపుతూ మరి ఈ ఈ కార్యక్రమం ప్రతిరోజు మరి పొద్దున సాయంత్రం గ్రామ గ్రామ తిరిగి మరి రాజ్యాంగాన్ని గురించి ప్రజలకు అవగాహన చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయల అప్పులు ఉన్నప్పటికీ పేద ప్రజలు ఈ రాష్ట్రంలో బాగుండాలి, పేద ప్రజల జీవన విధానంలో బాగుండాలని చెప్పి వారు మరి గత ప్రభుత్వం చేసిన మిత్తి కట్టుకుంటూ ఇలా సంక్షేమ పథకం అందిస్తా ఉన్నాడు. ఇవాళ సన్న బియ్యం ఇస్తూనే ఉన్నాం. పొయ్యి మీద సన్న బియ్యం, పొయ్యి కింద ఐదు వందల రూపాయల సిలిండర్ సబ్సిడీ సిలిండరు. ఇవాళ ప్రజల మరి వాళ్ళ ఆనందం కనబడతా ఉన్నది. గ్రామ గ్రామాల సంబరాలు చేస్తా ఉన్నాయి. పేదవాడు సన్న బియ్యం తినద్దా ఇవాళ ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అంటుండు, అరే బిడ్డ ఎన్ని కోట్ల అప్పులైనా ఈ పేద ప్రజల కోసం ఈ ప్రభుత్వము పేదవారి సంక్షేమం కోసం సన్న బియ్యం ఇస్తుంది. ఇవాళ మేము అందరూ ఆనందపడతా ఉన్నాం. సన్న బియ్యం ఏం తింటున్నా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నాయి, ఈ ప్రభుత్వాన్ని దీవెన పెడతా ఉన్నాయి. ఆ దీవెనను మనం హక్కు చేసుకోవాలి. రేపు రానున్న ఎన్నికల్లో మీరందరికీ స్వామి కార్యం సకార్యం అట్లా మనం చేసుకుంటూ ప్రభుత్వ సంక్షేమ పదాల గురించి మరి చెప్పుకుంటూ పోవాలని చెప్పి ఈ వేదిక ద్వారా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞత చెప్తా ఉన్నాం.
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మీకు సార్వభౌమత్వం, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ ప్రజా సామ్య సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today Samachar. Thank you.